భారత్ నుంచి వెళ్లిన కాకులు కెన్యా తీర ప్రాంత ప్రజలకు నరకం చూపిస్తున్నాయి. దాంతో వాటిని హతమార్చే పని మొదలైంది. రాజధాని నైరోబి వైపు రాకుండా వీటిని అడ్డుకోవడమే లక్ష్యంగా పెట్టుకొని వాటిని హతమారుస్తున్నారు. ఇందుకోసం ప్రభుత్వం ప్రత్యేక అధికారులను కూడా నియమించింది. దాంతో ప్రతి నెల వందలాది కాకులను అడ్డు తొలగిస్తున్నారు. ప్రపంచంలోనే అత్యంత హానికరమైన, విధ్వంసకరమైన పక్షుల్లో ఇవి ఒకటి. కేవలం పక్షులను మాత్రమే కాదు, క్షీరదాలు, పాములు చంపేస్తున్నారు. పక్షుల గుడ్లు, పిల్లలే లక్ష్యంగా గుళ్లపై దాడులు చేయడంతో స్థానిక పక్షి జాతుల సంఖ్య తగ్గిపోయింది. పంటలు, పశువులు, కోళ్ల మీద కూడా దాడులు చేస్తున్నాయి. తెల్లవారుజామునే లేచి అరుస్తూ నిద్ర చెడగొడుతున్నాయి. కేవలం అవి ఉండే ప్రాంతాలు మాత్రమే కాకుండా టూరిజం హోటళ్లు కూడా వీటికి ఇష్టమైన ప్రదేశాలుగా మారాయి. పర్యాటకులు భోజనం చేసేటప్పుడు అక్కడికి వస్తాయి. వారు భోజనం చేసేటప్పుడు తీవ్ర అంతరాయం కలిగిస్తున్నాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని భారత్ నుంచి ఇక్కడికి చేరిన ఈ కాకుల సంఖ్యను సగానికి సగం తగ్గించేందుకు కార్యక్రమం చేపట్టారు. ఈ ప్రక్రియలో భాగంగా అవి ఉండే ప్రదేశాల్లో కాకుండా ఇతర ప్రాంతాలలో నెలల తరబడి పక్షుల మాంసాన్ని వాటికి ఎరగా వేస్తారు. ఎరవేసేందుకు ఎంచుకున్న ప్రదేశాలకు ఎక్కువ సంఖ్యలో కాకులు వచ్చిన తర్వాత వాటిపై విషాన్ని ప్రయోగిస్తారు. అందుకోసం ఇతర పక్షులు లేదా జంతువులపై ప్రభావం పడకుండా కేవలం కాకులపై మాత్రమే ప్రభావితంగా పనిచేసే స్టాలిసైడ్ అనే విష పదార్థాన్ని వాటి ఆహారంలో ప్రయోగిస్తారు. నెమ్మదిగా పనిచేసే ఈ విషం కాకి చనిపోయే ముందు జీవక్రియలో కలిసిపోతుంది. అంటే ఇలా చనిపోయిన కాకిని తినే ఇతర జాతులపై విష ప్రభావం ఉండే అవకాశం చాలా తక్కువ. ప్రస్తుతం కెన్యాలో 10 లక్షల కాకులు ఉన్నాయని అంచనా. ఈ కాకులు భారత్తో పాటు ఏషియాలోని ఇతర ప్రాంతాల నుంచి తూర్పు ఆఫ్రికాకు చేరాయి. వాణిజ్య నౌకల మీద చేరి అలా ఇతర దేశాలకు వ్యాపిస్తున్నాయి. నిజానికి 1891లో బ్రిటిష్ పాలనలో ఉన్న జాంబీబార్ ద్వీప సమూహంలో పెరుగుతున్న వ్యర్థాల సమస్యను పరిష్కరించేందుకు ఉద్దేశపూర్వకంగానే ఈ కాకులను తూర్పు ఆఫ్రికా ప్రాంతానికి తీసుకొచ్చినట్లు చెప్తారు. అక్కడి నుంచి అవి ప్రధాన భూభాగాలతో పాటు కెన్యా తీరం వరకు వ్యాపించాయి.